అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు ఒక మంచి మోటార్ను తీసుకురావడం జరిగిందండి. ఇది ప్రమోషన్ వీడియో మాత్రం అసలే కాదు, జస్ట్ మన సబ్స్క్రైబర్ల కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ కనబడుతుంది కదా, ఈ మోటార్ వచ్చేసి CRI 5 HP motor. ఇది రైకర్ మోడల్. ఇది రేట్ వచ్చేసి దీనికి 23,500 వరకు ఇక్కడ తీసుకోవడం జరిగిందండి. దీనికి ఇది 5 HP motor. Same ఇదే మోడల్లో మనకు ఇంకోటి టార్మేక్లో కూడా ఉంటుంది, సేమ్ కలర్ చేంజ్ ఉంటుంది. ఇది సింగిల్ బుష్ అండి, కొంచెం అంటే మరీ అంత ఇందులో 5 HPలో ఇంకో పెద్ద బాడీ అనేది ఉండి ఉంటుంది. మీకు ఈ ప్రజెంట్ అయితే ఈ రైకర్ మోడల్ అనేది మీకు దీని గురించి పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూడొచ్చు, ఇది ఇక్కడ పైన పైప్ వచ్చేసి మనకు 2.5 సైజు, కింది సైడ్ వచ్చేసి ఇది 3 ఇంచులు, కింద 3 పైన 2.5 ఇంచుల వరకు మనకు ఇక్కడ ఈ మోడల్కు ఇవ్వడం జరిగింది. ఇది డైరెక్ట్గా మనకు ఇక్కడ జాలీ ఫుట్బాల్ అనేది ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, మనం అంక బెండ్ కూడా ఫిట్ చేసుకోవచ్చు. లాంగ్ బెండ్ పెట్టుకుంటేనే బెటర్ అండి, ఇలా కాకుండా ఇలా అయితే బురదలో పూడుకుపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనం లాంగ్ బెండ్ పెట్టుకుంటే బాగుంటుందని నా సజెషను. ఇప్పుడు ఒకసారి స్పెసిఫికేషన్ అనేది చూద్దాం. చూడొచ్చు, ఇక్కడ టెర్మినల్ కనెక్షను పైన వచ్చేసి open well submersible pump set Ryker. ఈ model CRI Ryker model. Model వచ్చేసి రైకర్ ఉంది. ఇది కిలో వాట్స్ వచ్చేసి 3.7 HP 5.0 5 HP motor. Head rate వచ్చేసి 20 అండి. చూడొచ్చు, రేంజ్ అనేది 15 to 20 వరకు రేంజ్ అనేది ఉంది. బాగుందండి, మంచి మోడలు, లైట్ వెయిట్ మోటార్, మంచి మోటార్ అని చెప్పచ్చు. పైన ఇందాక చెప్పినట్టు ఇది పైన 2.5. ఇందులో ముఖ్యం మేము వాటర్ ఆల్రెడీ ఫిల్ చేసామండి. మనకు మోటార్ నుంచి మోటార్ కొత్త తీసుకున్నప్పుడు వాటర్ ఏం రావు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి బ్రాస్ నట్టు ఓపెన్ చేసి మనం వాటర్ అనేది ఫిల్ చేసుకోవాలి. ఇది రైతులకు పైప్ లైన్కు వేసుకుంటే మాత్రం 100% పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మరియు బావి లోతు ఎక్కువగా ఉంటే కూడా ఈ మోటార్ అనేది 100%గా వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పచ్చు. ఇది చూడొచ్చు, ఇక్కడ బ్యాక్ సైడ్లో మనకు బుష్ ఉంటుంది, అంటే ఇక్కడ కనబడుతుంది ఒక ప్లేటు, అందులో ఒక రబ్బర్ ఉంటుంది. మా వీడియోలో కూడా చూపెట్టాను ఇంత ముందుకు. మనం వాటర్ పోసేటప్పుడు రెండు బ్రాస్ నట్లు అనేటివి ఓపెన్ చేసి దాంట్లో వాటర్ ఫిల్ చేసి మళ్ళీ టైట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ వైర్ వచ్చేసి దీనికి 2.5 స్క్వేర్ mm వైర్ అనేది ఇవ్వడం జరిగింది, కాపర్ వైరు. ఇది CRI company వైరే, ఇది కూడా బాగుంది. లీడ్స్ కూడా చూడొచ్చు, ఒరిజినల్ అంది వైర్ వచ్చేసి.
ఇంతకుముందు కూడా మనం 3 HP motor ఇది వైండింగ్ చేయడం జరిగింది, మీరు చూశారు. ఇప్పుడు దీన్ని ఈ మోటార్ని ఫిట్ చేసి ఎంత యాంప్స్ తీసుకుంటాను అనేది కూడా మీకు చెప్తాను. ఈ బావి దగ్గరికి పోవాలండి, అందుకోసమే మోటార్ అనేది మోయడం జరుగుతుంది. చూడొచ్చు, లైట్ వెయిట్ అని చెప్పినాక ఒక్కరే మనం మోటార్ అనేది మోయడం జరుగుతుంది. చిన్న టైంపాస్కి అలా తీసానండి. ఏమైనా మీకు ఇబ్బంది అంటే స్కిప్ చేయొచ్చు. ఇదే బావిలో వేయచ్చు ఈ మోటార్ని. ఇప్పుడు మనం ఇందులో already CRI steel body motor ఉంది. అది బుష్షులు పోయి, ఇది ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే మోటార్ బుష్షులు పోయి కింద లీడ్స్ అనేవి టోటల్గా అరిగిపోయినాయి. మళ్ళీ వైండింగ్ చేస్తే ఎక్కువ ఆగడం లేదు, తొందరగా వైండింగ్ కాలిపోవడం జరుగుతుంది. అందుకోసమే ఈ మోటార్ను తీసేసి మళ్ళీ 5 HP motor కావాలి అంటే వీళ్ళకు నేను ఇది తీసుకురావడం జరిగింది. బావిలో వేసాము, జాయింట్ కొట్టేసి అదే పైపు మోటార్ అనేది మనం ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఫ్యూజులు పెట్టి మోటార్ నడిపించి చూపెడతాను మీకు. ఈ మోటార్ పైన కానీ ఇంకేదైనా మోటారు పైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. ఈ మోటార్ వచ్చేసి మనకు 10 గోళాలు అంటారు కదా, అంతవరకు కూడా మనకు ఈజీగా వాటర్ అనేది బయటికి పోస్తుంది. పైప్ లైన్ వచ్చేసి ఇక్కడ మనం ఖచ్చితంగా 2.5 లేదా 3 ఇంచుల పైప్ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. 2.5 వేసుకుంటే ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, పైప్ లైన్కు కొంచెం టైటుగా వెళుతుంది. అదే 3 ఇంచుల పైప్ వేసుకుంటే అక్కడ మనకు చివర్లో పోసే దగ్గర కొంచెం తక్కువ పోసినా కానీ మోటార్కి లోడ్ లేకుండా ఈజీగా మనకు వాటర్ అనేది పోస్తుంది. ఇప్పుడు మోటార్ వైర్లు ఫిట్ చేస్తున్నాను, చూడొచ్చు. ఇప్పుడు నేను కస్టమర్కి ఏమని చెప్పానంటే, ఇక్కడ ఉన్నటువంటి ఫీజులు అనేవి టోటల్గా ఖరాబ్ అయిపోయినాయండి, పాడైపోయినాయి. వాటిని మళ్ళీ కొత్తగా ఫీజులు ఖచ్చితంగా తీసుకోవాలని నేను చెప్పడం జరిగింది. మీకు కూడా ఇలాంటి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా ఫీజులు అనేటివి మార్చుకోవాలి. ఎందుకంటే మనకు ఫీజుల నుంచెల్లే మోటార్కి సప్లై కరెంట్ ఉండదు కాబట్టి ఫీజులు బాగుంటేనే మోటార్ అనేది లైఫ్గా ఉంటుంది. కాబట్టి ఫీజులు అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. వీళ్ళు చూడొచ్చు, పాత మోటార్కి ఎంతగానో లీడ్స్ వేసి వాళ్ళు మోటార్ని రన్ చేశారో. ఎప్పుడైనా కానీ ఇన్ని లీడ్స్ అనేది అసలుకే వేయకూడదు. మోటార్ అనేది ఫీజు ఎప్పుడప్పుడు కొట్టేయాలి, ఎందుకంటే ఫీజు కొట్టేసినప్పుడే మోటార్ లోడ్ ఉన్నది అని మనకు ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి లీడ్ అనేది ఒకటే లీడ్ ద్వారా మనకు మోటార్ రన్ కావాలి. ఒక్క లీడ్ మూవీనే మోటార్ సంవత్సరాల కొద్దీ కరెక్ట్ నడిస్తే నడవాలని నేను మీకు చెప్తున్నాను. ఒకటే లీడ్ వేయాలండి. మినిమం 6 మంత్స్కి ఒకసారి అయినా ఒకసారి చేంజ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఆ ఫ్యూజులు అనేటివి టోటల్గా పాడైపోయినాయి, అందుకోసమే నేను వాళ్ళకు సజెషన్ చేశాను, ఖచ్చితంగా మళ్ళీ ఫ్యూజులు కొత్తవి తీసుకోమని చెప్పాను. ఇక్కడ ఫ్యూజులు వచ్చేసి వీళ్ళు 63 యాంప్స్ ఫ్యూజులు వాడుతున్నారు. మీరు కూడా 3 HP మోటార్కి అయినా 5 HP మోటార్కి అయినా 63 యాంప్స్ గల యాంకర్ కానీ, ఇంకా అంటే కొన్ని కంపెనీస్ ఉన్నాయి కదా, కావ్య అని, నకోడా, ఇలాంటి మంచి కంపెనీల ఫ్యూజులు వాడితే బాగుంటుంది.
చూడొచ్చు, మనం మోటార్ రన్ చేసాము. అయితే రెండుసార్లు మనకు లైట్ పోయింది కదా, అక్కడ ఫ్యూజులు సరిగా లేక ఫ్యూజ్ అనేది పోయింది, అందుకోసమే మనకు పోయలేదు. మోటార్ పోసే విధానం చూడొచ్చు, పర్ఫెక్ట్గా మస్తు ప్రెషర్తో పోస్తుందండి. ఒకసారి ర్యామ్స్ చెక్ చేసి చూపెడతాను. ఉన్నటువంటి మూడు ఫేసులు పర్ఫెక్ట్గా ర్యామ్స్ తీసుకుంటున్నాయి. 1 2 తేడా ఉంటుంది. అది ఎందుకంటే కొంచెం స్టార్టర్లో ప్రాబ్లం ఉన్నా కానీ, లేకపోతే జాయింట్లో ఫ్యూజులు కరెక్ట్ లేవు కాబట్టి అక్కడ కొంచెం మనకు అప్ డౌన్ చూపెట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. జై హింద్.